IDTV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ ఆంజనేయులు. రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన వ్యాఖ్యల గురించి, వీటన్నిటి గురించి సరైన సమాధానాన్ని మనకివ్వడానికి తెలంగాణ టీపీసీసీ స్పోక్స్ పర్సన్, రాష్ట్ర JAC Chairman Manavatha Roy గారు మనతో ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, రేవంత్ రెడ్డి గారు సీఎం పొజిషన్లో ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు ఇలాంటి లాంగ్వేజ్ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు అది చట్టసభ. చట్టసభలో ఒక భాష ఉంటుంది, అంటే పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉంటుంది.
లాంగ్వేజ్.
ఆయన మాట్లాడింది ఘాటు పదాలు, తర్వాత చలోక్తులు, చురకలు వేయడం అంటారు దాన్ని. బూతు పదాలు కాదు అవి, అవి బూతులు కాదు. ఇట్లా జరిగిన బూతులు అంటే ఏంటంటే ఇక నోటితో చెప్పలేని లకారాలు.
ఓకే.
తర్వాత ఇక గతంలో KCR గారు రండ, ముండ, ఇంకా లం, ఇట్లా కొడక, ఈ టైపు వాటిని బూతులు అంటారు. అది చట్టసభల్లో నిషేధిస్తారు, మాట్లాడకూడదు. కానీ ముఖ్యమంత్రి యొక్క కుటుంబాన్ని, ఆయన వ్యక్తిగతాన్ని హననం చేస్తుంటే, వాళ్ళ కుటుంబాన్ని లాగుతుంటే తట్టుకోలేక ఎంతకని ఇప్పుడు ఆయన పాపం కష్టపడతాను, అహర్నిశలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డి గారు కష్టపడతాడు. వాస్తవం ఉంటే మాట్లాడు, వాస్తవం ఉన్నా కానీ ఆ విధంగా దూషించకూడదు, అంత దారుణంగా దారుణంగా దూషించకూడదు. అదేవిధంగా కొంతమంది జర్నలిస్టుల ముసుగులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాళ్ళ యొక్క ప్రోద్బలంతో ఏం చేస్తున్నారు, పోయి కెమెరా మీరు కెమెరా ఇది మైక్ పెడుతున్నారు. మైక్ పెడితే జనరల్గా పబ్లిక్ ఎవరైనా సర్వసాధారణంగా ఏదన్నా బూతు మాట అంటే మీరేం చేస్తారు, ప్రసారం చేసేటప్పుడు అక్కడ బీఫ్ పెడతారు. అది అసభ్యంగా ఉన్నది, అశ్లీలంగా ఉంది ఆ పదం అనేది, బాగోదు, ఇది నిబంధనలకు విరుద్ధం అని పెడతారు. కానీ ఒక రేవతి అనేటువంటి జర్నలిస్టు, తన్వి యాదవ్ అనే ఒక అమ్మాయి వాళ్ళు ఏం చేశారు, కావాలని KTR ప్రోద్బలంతో బీఆర్ఎస్ ఆఫీస్లోనే కొంతమందికి 3,000 5,000 రూపాయలు ఇప్పించి పిలిపించి తిట్టించారు. అది ఏ తిట్లు అంటే ఇక నోటితో నేను చెప్పలేను. అది ముఖ్యమంత్రిని, ఆయన కుటుంబాన్ని, ఇంకా ఇక రకరకాల భాష అది. ఒకవేళ నిజంగానే సహసిద్ధంగా చేస్తే ఏం చేసేవాళ్ళు, వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో వేసేటప్పుడు బీఫ్ పెట్టేసి ప్రసారం చేసేవాళ్ళు. కానీ కావాలని ఇది కృత్రిమంగా వీడియో చేయించేసి రేవంత్ రెడ్డి మీద విష ప్రచారం చల్లే విధంగా అది చేశారు. అదేవిధంగా ఇంకొక కుట్ర ఉంది ఇక్కడ. ఏంటంటే KTR గారు అధికారం కోల్పోయాక ఏమన్నాడంటే, మేము 32 మెడికల్ కాలేజీలు కట్టినాం, మేము 36 యూట్యూబ్ ఛానల్ పెట్టినట్లయితే మళ్ళీ మాదే అధికారం అన్నాడు. అంటే అక్కడ కనపడుతుంది కదా కుట్రపూరితం, దురుద్దేశం అనేది. ఆ విధంగా ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీదనే ఆయన్నే టార్గెట్ చేస్తున్నాయి. ఆయన్నే టార్గెట్ చేసి ఆయన ఎంత కష్టపడుతున్నా సరే రేవంత్ రెడ్డి ఇలా దుర్మార్గుడు, అది చేసిండు ఇది చేసిండు ఏం చేయలేదు అని చెప్తాను. కానీ జర్నలిజం అనేది అట్లా కాదు. సోషల్ మీడియా అనేది సైకో మీడియాగా మారిపోయింది. జర్నలిజం, నిజమైన జర్నలిజం ఎట్లుంటుంది? బొమ్మ బొరుసు, మంచి చూపిస్తారు. ఐడిటీవీ ఉందనుకో, రేవంత్ రెడ్డి మంచి చేస్తే మంచి చేసిండు విషయంలో అంటారు, చెడు చేస్తే చెడు చేస్తాడని చెప్పేదే జర్నలిజం. కానీ ఇక్కడ ఏం చేస్తారు? జర్నలిజం విలువల్ని పాతరేస్తున్నారు. ఇది జర్నలిజం కాదు, దీన్ని శాడిజం అంటారు.
కానీ చట్టసభలో ఒక ముఖ్యమంత్రి గారు, సభ హౌస్ ఆఫ్ the head, ఆయన అట్లాంటి బట్టలు ఊడదీసి కొడతాం
అంటే అది మరి ప్రతిపక్ష నాయకులు ఫిర్యాదు చేయాలి కదా, చేయలేదు. ఎందుకంటే అది కాదు, అది తప్పు.
చెయ్యకున్నా సరే వీళ్ళు ఈయన హోదాకు
బట్టలంటే మా విధంగా ఈ విధంగా మాట్లాడితే మేము ఓపిక పట్టం, ప్రజాస్వామ్యబద్ధంగానే అట్లా వాళ్ళ చట్టపరంగా చర్య తీసుకుంటాం, బట్టలు కూడా తీసుకొడతాం అనేది అందరు సర్వసాధారణంగా తెలంగాణలో మాట్లాడే మాటే అది.
రోడ్ల మీద ఉరిపించుకుండా కూడా అంటే
ఉరికించుకుంటూ అన్నారు అంతేగాని అది భూతపదం కాదు కదా. తప్పు చేస్తే అట్లాంటి వాళ్ళని చట్ట ప్రకారం అని అందరు, అంతేగాని అది నోటితో చెప్పలేని భాష కాదు. ఇందాక నేను అన్నవి నోటితో చెప్పలేనటువంటి భాష ఇది, పార్లమెంటరీ లాంగ్వేజ్ ఇది.
అంటే ఇవాళ ఇది మాట్లాడొచ్చు, ఇవాళ ఇది మాట్లాడొచ్చు.
ఇది ఘాటు పదం అంటారు దీన్ని, ఘాటు పదం. తెలంగాణలో పాలమూరులో ఈ ప్రాంతంలో ఘాటు పదాలు. తర్వాత చురకలేయటం అంటారు, దాని భూతు పదాలు కావు చురకలేయటం. కాబట్టి అందుకే అసెంబ్లీలో కూడా దాన్ని ఎవరు కూడా దాన్ని మాట్లాడలేదు. దాన్ని ఏమైనా ఫిర్యాదు చేస్తారు, లేకుంటే తొలగియమంటారు, ఆ వ్యాఖ్యలు తొలగియమంటారు. కానీ తొలగియమనలేదంటే ఏంది అది? అది అంతా భూతు పదం కాదు, ఘాటు పదము. అందుకే తెలుసుకోవాలి ఘాటు పదం భూతు పదం ఏందనేది చాలామంది కూడా తెలుసుకోవాలి. కాబట్టి దానివల్ల ఆయన నిజంగా ఆవేదనతో మాట్లాడింది. అది ఎంత కుటుంబాన్ని, ఎందుకంటే వాళ్ళ భార్యని కూతుర్ని కూడా లాగే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ పని ఏదో వాళ్ళ మానాన్ని ఏదో వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ తమ్ముళ్ళని అందరినీ లాగుతున్నారు ఇందులోకి. కాబట్టి గతంలో ఈ పైశాచిక ఆనందం పొందారు వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే విధంగా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు పెట్టేసి వాటిని నడుపుకుంటూ ఈ విధంగా పైశాచిక ఆనందం పొందుతారు. ఇప్పుడు మీలాంటి టీవీలు కొన్ని ఉన్నాయి యూట్యూబ్ ఛానళ్ళు, నిజంగా చెప్తా, ఇటు చూపిస్తా ఇటు చూపిస్తా, అది అట్లా చూపించాలంటున్నాం మేము.